Hi friends, welcome to Eswariluckyvlogs. ఎలా ఉన్నారు? కార్తీక మాసం స్టార్ట్ అయిపోయి రెండో సోమవారం కూడా వచ్చింది. నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను వీడియో. కొంచెం లేట్ అయింది, కానీ సింపుల్గా ఒత్తులు ఇంట్లోనే చేసేసుకోవచ్చు. అది అలానే మీకు ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే అర్థమవుతుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దీపారాధన చేసుకున్నప్పుడు కానీ ఒత్తులు ఇంపార్టెంట్ కదా, ఇంట్లోనే ఈజీగా ఎలా చేసేసుకోవాలో చూపిస్తాను. పువ్వొత్తులు, అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు, ఇంకోటి వచ్చేసి kumbavattulu అంటారు. చాలా సింపుల్. సో ఫస్ట్ దీనికోసం అయితే పత్తిని ఇలాగ కాయల నుంచి వేరు చేసేసుకోవాలి. ఆ కాయలు గింజలు అనేవి ఎలా తీసేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఇది ఈజీగా తీసేసుకోవచ్చు. అలాగే ఎలా పడితే అలా కాకుండా ఇక్కడ నేను చెప్తున్నట్టుగా తీసేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే పీకేసినట్టు కాకుండా గింజను మాత్రమే తప్పించుకోవాలి. గింజని దగ్గర చుట్టూ ఉన్న పత్తిని ఇలాగ తీసేసుకొని ఆ తర్వాత మిడిల్లో ఉన్న గింజను తీసేసి పక్కన పడేసేయాలి. అలా తీసుకుంటే సరిపోతుంది. ఈ తీర్మ కొంచెం ఎక్కువ పని అవుతుంది కాబట్టి గింజలు నీట్గా తీసేసుకొని ఆ తర్వాత ఒత్తులు అయితే రెడీ చేసేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ ప్రాసెస్లో గింజలన్నింటినీ నీట్గా తీసేసుకోవాలి. మొత్తం నేను గింజలన్నీ తీసేసుకొని మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇప్పుడు గింజలన్నీ తీసేసాం కదా. ఇప్పుడు మనం ఒత్తులు ఎలా చేసేసుకోవాలో చూపిస్తా. దీనికోసం ఇలాగా పిండి అంటే పౌడర్ కానీ, లేదనుకుంటే పచ్చిపాలు, లేకపోతే విభూది ఉంటుంది కదా, ఈ మూడింటిలో దేనితోనైనా చేసుకోవచ్చు. ఇక్కడ ఒత్తులు చేసే ముందు ఇలాగ పత్తిని కొంచెం తీసేసుకొని ఒకదాని మీద ఒకటి ఇలాగా ఒకే లా పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పువ్వొత్తులు ఫస్ట్ మీకు చూపిస్తున్నాను. పువ్వొత్తుల కోసం మనం ఇలాగా త్రీ లేయర్స్లా తీసేసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఆ తర్వాత మధ్యలో నుంచి ఇలా హోల్డ్ చేసేసి చివర నలిపేసుకుంటే సరిపోతుంది. పువ్వొత్తులు చాలా సింపుల్గా వచ్చేస్తాయి. మళ్ళీ చెప్తా చూడండి, పువ్వొత్తులు చాలా సింపుల్, కష్టపడాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా నలిపినప్పుడు కొంచెం పౌడర్ కానీ విభూతి కానీ లేదంటే పచ్చిపాలతో కానీ నలపచ్చు. ఇక్కడ కాటన్ తీసుకున్నప్పుడు ఇది పత్తిని ఒకదాని మీద ఒకటి లేయర్లా వేసేసుకోవాలి. ఒక త్రీ టైమ్స్ వేసేసుకొని ఆ తర్వాత మిడిల్ నుంచి ఇలా ఫోల్డ్ చేసేసి ఈ రెండు చివర్లు ఇలా కలిపిస్తే మనకి పువ్వు రెడీ అయిపోతుంది. దాని మీద ఇలా ఒత్తు కోసం ఇలా కొంచెం కొంచెం కాటన్ తీసేసుకొని కొంచెం పౌడర్ని కానీ విభూతిని కానీ పెట్టుకుంటూ ప్రెస్ చేసేస్తే మనకి పువ్వొత్తు రెడీ. అంతేనండి, మిగిలిన పువ్వొత్తులన్నీ అలానే చేసుకుంటూ పోతే మనకి పువ్వొత్తులు రెడీ అయిపోతాయి. సింపుల్గా చేసేసుకోవచ్చు. సో ఇంట్లోనే ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు మన చేతులతో మనమేని, బయట కొనాల్సిన పని అయితే ఉండదు. పువ్వొత్తులు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, వాటిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవి నేను మా అక్క దగ్గర నేర్చుకున్నాను, అలాగే పువ్వొత్తులు వచ్చేసి అమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఈ పువ్వు అదే మూడు వందల అరవై ఐదు ఒత్తుల కోసం అయితే అగరబత్తిని స్టిక్ ఉంటుంది కదా, తీసేసి ఉంచుకోండి. తర్వాత ఇలాగా పత్తిని త్రీ లేయర్స్ లాగే ఒకదాని మీద ఒకటి ఇలా ఇలా పెట్టేసుకోండి. త్రీ లేయర్స్ అనని మనం తీస్తున్న ఫస్ట్ నుంచి అలా కాదు, ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా హాఫ్ హాఫ్ మీద ఇలా పెట్టేసుకొని సమానం చేసుకొని ఆ తర్వాత ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ పుల్ల సాయంతో మనం పామేసుకోవాలి. అలా చేసుకున్నట్లయితే ఈజీగా మనకి ఒత్తు వచ్చేస్తుంది. ఇలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. మనం బయట కొన్నంత పర్ఫెక్ట్గా రావాలంటే బాగా తెలిసిన వాళ్ళు అయ్యి ఉండాలి. నేను ఈ మధ్యనే నేర్చుకున్నాను కాబట్టి నేను అంత పర్ఫెక్ట్గా చేయలేదు, కానీ ఇలా చేసుకున్నట్లయితే సింపుల్గా చేసుకోవచ్చు అని అయితే మాత్రం చెప్తాను. ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా రెడీ అయిపోయాయి. నెక్స్ట్ ఇంకా ఒత్తులు ఏం చెప్పానంటే కుంభ ఒత్తులు అని అన్నాను కదా. కుంభ ఒత్తులు వచ్చేసి ఇలాగా మూడు పువ్వొత్తులను తీసేసుకొని ఆ మూడు ఒత్తుల్ని అంటే పువ్వు వైపు కాకుండా కాడ వైపు అనమాట, కొంచెం కాటన్ పెట్టేసి నలిపేసేయాలి. అలా మొత్తం ఒక ఒత్తులా చేసుకోవాలి. అలా చేసుకుండమే కుంభొత్తు. చాలా సింపుల్ ప్రాసెస్. మీరు కావాలనుకుంటే ఎలా అయినా చేసుకోవచ్చు. మూడు పువ్వొత్తులను తీసేసి అయినా చేసుకోవచ్చు. లేదు మళ్ళీ ఫస్ట్ నుంచి చిన్నగా నలిపేసి కాడ అది ఒత్తు పెట్టుకుంటాము అని అనుకుంటే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలాగ పువ్వొత్తు కోసం త్రీ టైమ్స్ ఇలా తీసుకొని మళ్ళీ ఫోల్డ్లా చేసేసి రెండు చివరిని కలిపి చిన్న నలిపేసి పక్కన పెట్టేసేయండి. చిన్న ఒత్తులా పెట్టుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనం మూడు కలిపి పెడతాము, మళ్ళీ కాటన్ యాడ్ చేస్తాం కదా, అప్పుడు కొంచెం పొడవు వచ్చేస్తాయి. మరీ పొడవు అవసరం లేదు కాబట్టి చిన్న ఒత్తులా చేసేసుకోండి. మధ్య మధ్యలో చేతికి పౌడర్ కానీ విభూతి కానీ లేదనుకుంటే పచ్చిపాలను కానీ యూస్ చేయొచ్చు. ఇలాగ నలిపేసుకున్న తర్వాత ఈ మూడింటిని కలిపి ఒక ఒత్తుగా చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మూడింటిని కలిపి ఒక ఒత్తులా చేసేసుకొని కొంబొత్తి చేసేసుకోవాలి. మనకి పువ్వొత్తులు వచ్చాయంటే kumbavattulu చాలా ఈజీ చేసేసేయచ్చు. నెక్స్ట్ ఇంకా బిల్వ ఒత్తులను కూడా మనం అనేసుకోవచ్చు. అంటే ఆకులు టైప్లో బిల్వాకులు ఉంటాయి కదా అలా అనమాట. చాలా సింపుల్గా ఇంట్లోనే మూడు రకాల ఒత్తులు అయితే చేసేసాము. ఇప్పుడు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. దీపారాధన చేసుకున్నప్పుడు ఇలాగ ఇంట్లోనే ఈజీగా చేసేసుకొని మనం పెట్టేసుకోవచ్చు దీపాలు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే గంట సింబల్ని ఆన్లో పెట్టేసుకొని నేను చెప్పిన ప్రతి ఒక్క వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. Thanks for watching. Bye guys.